ఇరవై ఐదో సంవత్సరం చంద్రబాబు గారు నూతన ప్రభుత్వం స్థాపించి ఏర్పాటు చేసి దాదాపు పదహైదు నెలలైతే ఉంది పదహైదు నెలల కాలంలో మనం చూసినట్టయితే ఎంతో మంది ఈ అందరిని కాలం గురించి ట్యాంకర్లతో నీళ్లు నింపి ఓపెన్ చేసిన పోయిన కాలం కూడా చూసాము కానీ నిజమైన ఎత్తిపోతల పథకం ద్వారా అతీన కాలవకి నీళ్లు వదలడం అలాగే పలమనేరు నియోజకవర్గం మరియు గంగవరం మండలం పత్పత్తురు గుండుగల్లు పంచాయతీల మధ్య బొమ్మనపల్లి గ్రామం నందు ఈ కాలవ ప్రవహిస్తా ఉంది ఈరోజు పసుపతురు గ్రామంలోకి అక్కడ లిస్టిగేషన్ ఓటర్ల దగ్గరికి వస్తాయి నీళ్ళు ఆల్రెడీ అక్కడికి చేరిపోయాయి అయితే ఆ ద్వారా కుప్పం నియోజకవర్గానికి నీళ్ళని తరలించే ఏర్పాటు త్వరితగతిన చేసిన చంద్రబాబు గారికి మా ప్రాంత ప్రజలు మరియు కుప్పం ప్రాంత ప్రజలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు అలాగే ఈ నీళ్ళంతా కూడా ట్యాంకర్లతో నింపిన నీళ్లు కాదు ఇది వేగం చూడొచ్చు ఈ సౌండ్ చూడొచ్చు ఇదంతా కూడా మనం నిజంగా అక్కడ నుండి ద్వారా నీళ్ళు ప్రవహిస్తా ఉండేది మనం వీడియో ద్వారా మనం ప్రజలకు అందరికీ కూడా తెలియజేసే ఏర్పాటు చేయడం జరుగుతా ఉంది అయితే ఇంతటి పెద్ద ఎత్తున ఇంతటి పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని కూనుకొని మొత్తం కాలువ మొత్తానికి కూడా సిమెంట్ చట్టాన్ని వేసి ఏ మాత్రం ఒక ఈ ప్రోగ్రామ్ లో మనం డ్యామేజ్ జరగకుండా ఎక్కడ ఏ వాటర్ ఏ నీళ్ళు వదిలినా కూడా చివరి ప్రాంతానికి ప్రతి పొట్టు చేరే విధంగా ఇంత పెద్ద ఎత్తున కార్య కార్యాన్ని తలపెట్టిన కూటమి ప్రభుత్వ నాయకులందరికీ కూడా ఈ ప్రాంత ప్రజలు మనమంతా కూడా కృతజ్ఞ కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అయితే ఇది చూస్తా ఉంటే చాలా ఆనందం అనిపిస్తా ఎంత వేగంగా ఎంత ఎంత తీరుగా అనేది మనం చూడొచ్చు అటువైపు అట్లా చూడండి ఇదంతా కూడా మనం చూస్తా ఉండేది పస్పత్తూరు మరియు గుండుగల్లు పంచాయతీల మధ్య ఉన్న బొమ్మనపల్లి గ్రామం నందు చిత్తూరు జిల్లా నియోజకవర్గం గంగవరం మండలం పచ్చరు మరియు గుండెలు గ్రామాల మధ్య ఈ నీటి ప్రవాహం ఇంత వేగంగా జరుగుతా ఉంది మేము కలలో కూడా ఊహించలేదు రెండు వేల పద్నాలుగులో ఈ కార్యక్రమాన్ని తలపెట్టినప్పుడు చివరి ప్రభుత్వం చివరికి వచ్చేపాటికే ఓడిపోవడం ఈ కాలువ పనులు అర్థాంతరంగా ఆగిపోవడం అలాగే దీన్ని ప్రజలకు మబ్బి ట్యాంకర్లతో నీళ్లు వదిలి మట్టి నేలలో అలాగే ఓపెన్ చేసి గేట్ తెచ్చేసి నీళ్లు వెళ్ళిపోయిన తర్వాత పుట్స్ ఆరిపోతుంది కదా బుడగ గాలి బుడగ అలా ఆరిపోయినప్పుడు ఎలా ఆరిపోయిందో అలా నీళ్లు కూడా అయిపోయాయి కానీ అలాంటి ఏర్పాట్లు ట్యాంకర్లతో నీళ్లు నిల్వ చేసి బటన్లు నొక్కి నీళ్లు వదలడం కాకుండా నిజమైన నీళ్లు నదుల నుండి తీసుకొని వచ్చి అందరినివా కాలం ద్వారా అనంతపురం కడప మదనపల్లి ఉంగనూరు పలమనేరు కుప్పం ప్రాంతాల మీదుగా ఈ విధమైనటువంటి నీరు ప్రవాహం ప్రవహిస్తా ఉంది అంటే దీని వెనకాల ఎంత కృషి దాగి ఉందో మనం అర్థం చేసుకోవచ్చు దీని అంతటి కూడా మేము కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం